హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఇలా అన్నం మిగిలిందండి, నైట్ చేసిన అన్నం. అన్నాన్ని చాలామంది పడేస్తాం కదండి, నైట్ మిగిలింది కదా సద్దన్నం కదా అని చెప్పి అలా పడేయకోకుండా సూపర్ టేస్ట్తో సింపుల్ ప్రాసెస్లో అన్నాన్ని అయితే తాలింపు చేసుకోవచ్చండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మరీ వేయించొద్దండి, కొంచెం దూరగానే వేయించాలి. పిల్లలకి ఎప్పుడు ఇడ్లీలు దోశలే కాకోకుండా అప్పుడప్పుడు ఇలా మిగిలిన అన్నంతో ఇలా తాలింపులాగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారండి. చూడండి, ఈ అన్నాన్ని అయితే ఇలా తాలింపులో వేసేసుకుని ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ వేసుకోవద్దండి, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం ఎక్కువైనా బాగోదు. ఇలా ఉప్పు కారం పట్టేలాగా కలిపేసుకోవాలండి మొత్తం. ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఎక్కువ పెడితే అన్నం మాడిపోయి ఆ స్మెల్ వేరేగా ఉంటుంది, మాడివాసనలాగా వస్తుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే తాలింపు అన్నం అయితే రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.